జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పదిహేడవ అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగయోగము పదిహేనవ శ్లోకము. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయ అభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ శ్రద్ధాత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఇతరులకు బాధను కలిగించకుండా, దుఃఖాన్ని కలిగించకుండా, యథార్థముగా ప్రియముగా హితమును కలిగించేటట్టుగా మాట్లాడటం, అంతేకాకుండా వేదమును అభ్యసించటం, వేదములో ఉండేటటువంటి విషయాలన్నింటినీ వివరించేటటువంటి వైదిక గ్రంథాలను పఠించటం, వేదసారమైనటువంటి ఉత్తమమైన మంత్రాలను జపించటం, ఇవన్నీ వాక్కుకు సంబంధించినటువంటి తపస్సు అని అంటారు అంటూ శ్రీకృష్ణ భగవానుడు పరులకు ఉద్వేగాన్ని కలిగించేటట్టుగా మాట్లాడకపోవటం, నిజమే చెప్పినా హితాన్ని ఇష్టాన్ని కలిగించేటట్టుగా చెప్పడం, శాస్త్రములో చెప్పబడినట్టుగా అర్హత అధికారాన్ని బట్టి వేదమును అభ్యసించటం, వేదములో ఉండేటటువంటి అర్థములను వివరించే ఇతిహాస పురాణములను పఠించటం, ఆచార్యుల ద్వారా ఉపదేశము పొందినటువంటి అష్టాక్షరి లాంటి ఉత్తమ మంత్రాలను జపించటం, ఇవన్నీ వాక్కుకి సంబంధించినటువంటి తపస్సు అవుతుంది అంటూ కృష్ణ భగవానుడు స్పష్టం చేస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఇతరులకు దుఃఖాన్ని, కష్టాన్ని, ఉద్వేగాన్ని కలిగించేటట్టుగా మాట్లాడటం మానేస్తూ, నిజమే చెప్పినా కటువుగా చెప్పకుండా అది మంచిని కలిగించేదైతేనే చెబుతూ, మనకు వేదమును అభ్యసించేటటువంటి అధికారము ఉంటే వేదమును అభ్యసిస్తూ, లేదా వేదమును అభ్యసించే వారిని ప్రోత్సహిస్తూ వారికి సహకరిస్తూ రామాయణ, మహాభారత, భాగవతాది వైదిక గ్రంథాలను పఠనము చేస్తూ సకల వేదసారమైన అష్టాక్షరీ మహామంత్రాన్ని ఆచార్యుల ద్వారా ఉపదేశము పొంది మంత్రానుష్ఠానము చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఎనిమిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, సాగర మథనములో నుంచి విషము పుట్టగానే దేవతలందరూ వెళ్ళి పరమశివుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఓ పరమశివ, ఊర్ధ్వలోకాలు అన్నీ నీ శిరస్సుగా కలవాడివి నువ్వు, సకల జీవులకు నువ్వే ఆశ్రయుడివి కదా. కుక్షి సముద్రాః గిరయః అస్థి, సప్త సముద్రాలు నీ కుక్షి, నీ కడుపు. ఇక సకల పర్వతాలు నీ ఎముకలు, ఓషధులు, లతలు, వనస్పతులు ఇవన్నీ నీ వెంట్రుకలు, నీ రోమాలు. గాయత్రి ఇంకా ఇతరమైనటువంటి ఛందస్సులు నీ శరీరములో ఉండే సప్తధాతువులు. ఓ వేదమయా, వేద ప్రతిపాదితమైనటువంటి ధర్మము నీ హృదయము. ఐదు మంత్రములు, ముఖ్యమైనటువంటి వేదమంత్రాలు లేదా పంచ ఉపనిషత్తులు నీ ఐదు ముఖాలు. నీ ఐదు ముఖాలు ఏమిటంటే తత్పురుష, అఘోర, సద్యోజాత, వామదేవ, ఈశాన అనేటటువంటి పంచముఖములు కలవాడివి నువ్వు. హే భగవన్, ఆ ఐదు ముఖముల నుండి ముప్పై ఎనిమిది మంత్రాలు ఆవిర్భవించాయి కదా. శివ అనేటటువంటి పేరుగల నీ స్వరూపమే శాశ్వతం శివం అచ్యుతం అని చెప్పబడినటువంటి ఒక ప్రసిద్ధమైన పరమాత్మ తత్వము. దేవ స్వయం జ్యోతి అవస్థితి. ఓ దేవా, నువ్వు స్వప్రకాశ తత్వానివి, నువ్వే పరమసత్యము. అధర్మము, దంభము, లోభము ఇట్లాంటివన్నీ నీ నీడలాంటివి. సత్వరజస్తమో గుణాలేమో నీ మూడు నేత్రాలు. ఛందోమయమైనటువంటి వేద వాంగ్మయము నీ నుండే ఆవిర్భవించింది. హో పరమశివ, నీ కృపాదృష్టిని పొందిన తర్వాతే శాస్త్రకారులందరూ శాస్త్రములను రచించారు కదా. ఓ గిరీశ, పరంజ్యోతి స్వరూపమైనటువంటి నీ స్వరూపము మూడు గుణములకు అతీతమైనటువంటిది అంటూ దేవతలంతా పరమశివుడిని ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం. కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పదిహేడవ అధ్యాయము పదిహేనవ శ్లోకము. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చ యత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తప ఉచ్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.